Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా త్వరలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. దీంతో పాటు పెన్షన్ సంబంధించి పలు రకాల రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. కొత్త రూల్స్ ఏంటని కూడా చెప్తాను. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే పెట్టుకుంటే అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏ డాక్యుమెంట్స్ పెట్టుకోవాల్సి అయితే ఉంటుందో చెప్తాను. అదేవిధంగా కొన్ని పెన్షన్లు అయితే ఆఫ్ చేసేసారండి. ఈ పెన్షన్లు అయితే ఇవ్వట్లేదండి. వచ్చే నెలకు సంబంధించి కూడా అయితే ఇవ్వరండి. ఆల్రెడీ ఆగస్ట్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయలేదండి. అవన్నీ ఏ పెన్షన్లు ఆపారో అది కూడా అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం పెన్షన్ సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఏ అప్డేట్స్ వచ్చినాయి ఇప్పుడు దాకా అన్నీ కూడా వీడియోలో అయితే కవర్ చేయడం జరుగుతుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపు జనవరి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఐదు లక్షల పెన్షన్ సంబంధించి అయితే తనిఖీలు అయితే నిర్వహించాలని చెప్పేసి ఐదు లక్షల పెన్షన్దారులకి నోటిఫికేషన్ అయితే పంపడం అయితే జరిగిందండి. ఆదేశాలు అయితే జారీ చేశారండి. వారందరినీ కూడా స్క్రీనింగ్ టెస్టులకి రావాలని చెప్పేసి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుని మళ్ళీ వీరు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి డాక్టర్లు చెక్ చేసిన తర్వాత వారికి కొత్తగా సదరం సర్టిఫికేట్లు అయితే మళ్ళీ ఇస్తారండి. అంటే పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకుని అవన్నీ కూడా డిజబిలిటీ చేసి కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే వీరందరూ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకు చేస్తున్నారండి ఈ టెస్టులు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే కనుక ఇందులో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి అర్హత లేకుండా కూడా చాలామంది దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ గుర్తించారని. దీనివల్ల ఈ టెస్టులు అయితే ఎనిమిది లక్షల మంది పెన్షన్లు అయితే మొత్తం మీద ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారండి. ఇందులో ఐదు లక్షల మందికి ఇక్కడ నోటిఫికేషన్లు అయితే పంపి అందరినీ కూడా పరీక్షలు చేయించుకోవడానికి రావాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి జనవరి నెల నుంచి కూడా ఈ ప్రక్రియ అయితే జరుగుతూ వస్తుందండి. అయితే ప్రజెంటు ఇప్పటికే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేశారండి. మిగతా ఇరవై నాలుగు వేల మంది ఇక్కడ తనిఖీలకైతే రాలేదండి. రాలేదు కాబట్టి వీరి పెన్షన్లు అనేది ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా ఆపేయడం అయితే జరిగిందండి. ఆపరండి, తాత్కాలికంగా ఆపరండి. ఒకవేళ కనుక వారు ప్రభుత్వం మళ్ళీ వారికి అయితే నోటిఫికేషన్లు అయితే పంపిస్తుంది. వస్తే కనుక మళ్ళీ పరీక్షలు అయితే చేస్తారండి. వారు కూడా టెస్టులు చేసిన తర్వాత ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేదనుకోండి ఆపేస్తారండి. పర్మనెంట్గా వారి యొక్క పెన్షన్ అనేది ఆపేయడం కూడా జరుగుతుందండి. కాబట్టి కంపల్సరీ ఎవరైతే రాలేదో తనిఖీలకి కంపల్సరీ రావాల్సి అయితే ఉంటుంది. తనిఖీలు అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ప్రభుత్వం తనిఖీలు చేసిన తర్వాత న్యూ డేటా ప్రకారం అంటే డాక్టర్లు వారి యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ అనేది చెక్ చేస్తారండి. వారికి ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి చూస్తారు. ఆ యొక్క మొత్తం డీటెయిల్స్ని క్యారీ చేసిన తర్వాత డాక్టర్లు మళ్ళీ ఇంకోసారి పరీక్షించిన తర్వాత వారికి న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఈ సర్టిఫికేట్లు అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి, ఇస్తున్నారండి. గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే టెస్టులు కంప్లీట్ చేసేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే న్యూ డేటా ప్రకారం సదరం సర్టిఫికేట్స్ అయితే ఇస్తున్నారండి. మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ దగ్గర ఓల్డ్ సర్టిఫికేట్ ఉంది కదండి, అదైతే పనిచేయదండి. ఇంకా ఈ న్యూ డేటా ప్రకారం వచ్చినటువంటి సర్టిఫికేట్ మాత్రమే పనిచేస్తుంది. ఇందులో మీకు న్యూ డేటా ప్రకారం వచ్చినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో మీకు ఇప్పుడు ఇచ్చినటువంటి సర్టిఫికేటు, అందులో మీకు Forty percent disability percentage అనేది ఉండాలి, ఫార్టీ పర్సెంట్ డిజబిలిటీ పర్సెంటేజ్ ఉండాలి. ఫార్టీ పర్సెంట్ దాటినా మీకైతే పెన్షన్ అనేది వస్తుందండి, దివ్యాంగ పెన్షన్. అందులో పర్మనెంట్ డిజబిలిటీ అనేది ఉండాలండి. అలా ఉంటే కనుక కంపల్సరీ మీకైతే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. అదేవిధంగా Eighty five percent eighty five percent దాటినా, అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండి పర్మనెంట్ డిజబిలిటీ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది పెట్టుకున్నట్లయితే కనుక మీకైతే అంటే కంప్లీట్గా మీరు వీల్ చైర్కే పరిమితం అయ్యి మంచానికే పరిమితం అయ్యి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ మీరు పొందాలంటే లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉండాలి. అదేవిధంగా మీరు వీల్ చైర్కి మంచానికి పరిమితం ఉంటే కనుక కంపల్సరీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఉంటే కనుక మీకు అయితే కంపల్సరీ పదిహేను వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో కంపల్సరీ న్యూ డేటా ప్రకారం వచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఇలా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. పదివేల రూపాయలు అనేది వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక వారి కూడా వారికి కూడా నోటిఫికేషన్ అనేది టెస్టులకు వచ్చినట్లయితే కనుక కంపల్సరీ వారు కూడా టెస్టుల్లో పాస్ అయితేనే వారు కూడా పెన్షన్ అనేది కంటిన్యూ అవడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక డిజబుల్ చేస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఇరవై నాలుగు వేల మంది టెస్టులకైతే అయితే రాలేదండి. వారి తాత్కాలికంగా ఆపారు ఆ యొక్క పెన్షన్లన్నీ. వాళ్ళు కనుక టెస్టులకు వచ్చేస్తే కనుక వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంటిన్యూ అవుతుందండి, లేదంటే కనుక డిజబుల్ చేయడం అయితే జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజెంటు ఈ తనిఖీలు అనేవి కంప్లీట్ అయినాయండి చాలా వరకు. కాబట్టి కంప్లీట్ అయిపోయిన వారికి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది సదరం సర్టిఫికేట్స్ అనేవి. అదేవిధంగా త్వరలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుంది. అంటే రాష్ట్రంలో యాభై సంవత్సరాల ఏజ్ వస్తే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి ఏజ్ అనేది ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉన్నా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పిందండి న్యూ రూల్స్ ప్రకారం. కాబట్టి మేనిఫెస్టోలో తీసుకొచ్చినటువంటి రూల్స్ ప్రకారం ఇస్తే కనుక యాభై సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో వచ్చిన యాభై సంవత్సరాలు దాటినా కూడా అందరికీ కూడా పెన్షన్ అనేది వర్తిస్తుందండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు అయితే వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఇప్పటికే సదరం సర్టిఫికేట్లు ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో సదరం సర్టిఫికేట్లకి అప్లై చేసుకున్న వారు సర్టిఫికేట్లు రాక వెయిట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు కూడా వచ్చేస్తాయండి. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం సదరం సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత ఎవరైతే సదరం సర్టిఫికేట్లు పెట్టుకుని ఉంటారో వెయిట్ చేస్తారో, అదేవిధంగా ఓల్డ్ సదరం సర్టిఫికేట్లు పెట్టుకుని ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒకేసారి న్యూ పోర్టల్ని అయితే ఓపెన్ చేసి అన్ని పెన్షన్లు కూడా ఒకేసారి మళ్ళీ న్యూ పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. త్వరలో ఒక న్యూ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయబోతుంది. దీనికి సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ ఎండింగ్ నుంచి కూడా అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ యొక్క పెన్షన్లు అడవిడి అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని తర్వాత న్యూ పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక న్యూ వెబ్సైట్ ద్వారా అయితే అప్లై చేయడం జరుగుతుంది. సో అప్పుడు మీరు అందరూ అప్లై చేసుకుంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చింది.